హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు గోధుమ పిండితో గులాబ్ జాములు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ చూడండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో కొలతలు తీసుకుంటారో అన్నీ అదే కొలతలతో తీసేసుకోండి. ఇది తీసేసుకున్నాక కొంచెం వంట సోడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకొని టూ స్పూన్ నెయ్యి ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, పాలతో పిండి మొత్తము కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది డవ్ అనేది. ఇది కాసేపు నానబెట్టుకోవాలండి, సైడ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ చూడండి, షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఏ గిన్నెతో మీరు పిండి తీసుకున్నారో అదే గిన్నెతో షుగర్ తీసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. One and half sugar, one and half water same తీసుకోవాలండి. షుగర్ ఎంత ఉంటే వాటర్ అంత తీసుకోవాలి. షుగర్ సిరప్ అనేది తొందరగా అవుతుంది. మనం పిండి టూ తీసుకున్నాం కదండి, వన్ అండ్ హాఫ్ అయితే షుగర్ సిరప్ సరిపోతుంది. ఇప్పుడు ఇది అయ్యే షుగర్ సిరప్ అయ్యేలోపు ఇప్పుడు పిండి అనేది చిన్న చిన్న బౌల్స్ లాగా చేసి పెట్టుకుందాం. ఈ విధంగా ఇలా బాల్స్ లాగా చేసేసుకోవాలండి. ఏడా పగుళ్ళు అనేటివి రాకుండా ఉండంగా చేసేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను అండి. స్పూన్తో ఈ విధంగా తీసేసుకుంటే త్వరగా చేసేసుకోవచ్చు మనము. అన్ని పిండి అనేది ఈ విధంగా తీసేసుకొని అన్ని రౌండ్స్గా బాలలాగా చుట్టేసుకోవాలండి. పగులు అనేటివి రావద్దండి, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పగిలిపోతాయండి. ఈ విధంగా అన్నీ చేసేసుకోండి. ఉండ్రాలు ఉండలు చేసుకున్నాక కొంచెం బాగా నొక్కి చేసుకోవాలండి పిండి అనేది. ఒక్కసారి నొక్కి రౌండ్గా తిప్పితే బాల్ అనేది అయిపోతుంది. ఇప్పుడు చూడండి, షుగర్ సిరప్ మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇందులో రెండు యాలచీలు వేసేసుకున్నాను. వేసేసుకున్నాక షుగర్ సిరప్ అనేది సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బాల్స్ అనేది అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని చేసేసుకోవాలి ఇది ఫ్రై. ఎక్కువ మంట పెట్టేసుకోకండి, సన్నం పెట్టేసుకొని చేసుకుంటే లోపల అనేది పిండి అనేది బాగా ఉడుకుతుంది. అప్పుడు బాగా కాలినప్పుడే మనకు గులాబ్ జాములు అనేది మెత్తగా వస్తాయి.
సిమ్లో పెట్టేసుకొని స్లోగా తిప్పుకుంటూ కలిపేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఇలా అంటే మొత్తం లోపల ఇటంతా మొత్తం కాలుతుందండి. ఇప్పుడు చూడండి, షుగర్ సిరప్ కూడా వేడిగా ఉండాలండి. వేసేటప్పుడు వేడిగా ఉన్నప్పుడే లోపల వరకు పీల్చుకుంటుంది షుగర్ సిరప్ అనేది. ఇవి తీసేసుకోండి ఒక ప్లేట్లోకి ఈ విధంగా అయ్యాక. చూడండి, నెక్స్ట్ కూడా నేను వేసేసుకున్నాను మిగతావన్నీ. మీకు లోపల అంటుకుంటాయి అన్నప్పుడు చిన్న స్పూన్ తీసుకొని ఇలా అంటే అన్నీ పైకి వచ్చేస్తాయండి. ఇలా వచ్చాక స్పూన్తో ఈ విధంగా చేసేసుకోండి. కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా కాలితేనే గులాబ్ జామ్ అనేది మంచిగా వస్తాయండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అయ్యాక ఇవి కూడా తీసేసుకోండి ప్లేట్లోకి. చూడండి, ప్లేట్లోకి తీసేసుకోండి మొత్తము. ఇప్పుడు సిరప్ వేడిగా ఉన్నప్పుడే అన్నీ వేసేసుకొని ఒక్కసారి స్పూన్తో ఈ విధంగా అనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఒక్కటి కూడా పగిలిపోలేదండి నాకైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక టెన్ మినిట్స్ నానాక ఈ విధంగా అవుతుందండి.